హాయ్ అండి, అందరికీ శుభోదయం. ఈరోజు గురువారం. గురువారం గురువుల అనుగ్రహం ఉండాలని ఎప్పుడూ చెప్తాను కదా నేను. ఎవరు నమ్మిన గురువుని వాళ్ళు ఎక్కువ ప్రార్థించండి, అందరికీ శుభం చ జరుగుతుంది. గురుగ్రహం అనుగ్రహం చాలా ముఖ్యం మన జీవితంలో. మనం ఎదగాలి అంటే గురువు గ్రహం జాతకంలో బాగుంటేనే మనం ఎదగలుగుతాం. కాకపోతే మన పూర్వజన్మ కర్మల వల్ల అందరికీ గురుగ్రహం అనుకూలంగానే ఉండాలని లేదు, కానీ మనం అది సరి చేసుకోవచ్చు. ఎక్కువ గురువులకి సేవ చేసుకుని గురుగ్రహ మనం నమ్మిన గురువుని నమ్ముకుని ఆ తద్వారా మన జాతకంలో ఉన్న లోపాన్ని సరిదిద్దుకుని మనకంతా మంచిగా జరిగేలా చేసుకోవచ్చు. తర్వాత గురువు అంటే పెద్దవాళ్ళు, తల్లి తండ్రి వాళ్ళు కూడా గురుస్థానంలోనే ఉంటారండి. వాళ్ళని కూడా ఆ ప్రేమ ఆపేక్షలుగా గౌరవంగా చూసుకుంటే కూడా చాలా మంచిది. ఉంటాను, మీ Vijaya పన్నాల.